tirupati రూరల్ మండలం శ్రీనివాసపురం పంచాయతీ అక్రమ కట్టడాలను బిల్డర్లు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారని, ఈ అక్రమ కట్టడాలను ప్రభుత్వం అధికారులు వెంటనే నిలుపుదల చేయాలని తిరుపతి రూరల్ మండలం శ్రీనివాసపురం పంచాయతీలో కాపురముంటున్న పవన్ కుమార్ అనే వ్యక్తి tirupathi press club శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో విన్నవించుకున్నారు.
నా పేరు పవన్ కుమార్. నేను తిరుపతి రూరల్ మండలం శ్రీనివాసపురం పంచాయతీలో కాపురం ఉంటున్నాను. నేను గత సంవత్సరం అంటే నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి మాకు ఇరవై అడుగుల రోడ్డులో కొంతమంది బిల్డర్లు ఐదు అంతస్తులు, ఆరు అంతస్తులు, మూడు అంతస్తులు పర్మిషన్ తీసుకొని కడుతుంటే గత నవంబర్ నుండి పోరాడుతా అంటే ఇరవై నాలుగు ఏప్రిల్కి ఒక నోటీస్ సర్వ్ చేయించినాం. అప్పుడు కొద్ది రోజులు ఆపినారు. మళ్ళా ఇప్పుడు మాకు అధికారులు అండదండలు ఉన్నాయి, మమ్మల్ని ఎవరు అడగలేరు, మేము డబ్బులు ఇచ్చేసి అధికారులందరినీ మేనేజ్ చేసుకుంటున్నాం అని చెప్పేసి బహిరంగంగా ఒక అడ్వకేట్ వచ్చి, అడ్వకేట్ అని చెప్పి, ఆయన అడ్వకేట్ అని మాకేం తెలియదు, అడ్వకేట్ అని చెప్పి బిల్డింగ్ దగ్గర నిలబడుకొని ఎవరన్నా నోటీసులు సర్వ్ చేసేదానికి పోయినా, నోటీసులు అంటించేదానికి పోయినా మీ మీద కేసులు పెడతామని చెప్పేసి అందరినీ బెదిరిస్తున్నారు. ఒకసారి మీరు ఈ వీడియో చూడొచ్చు. పంచాయతీ సెక్రటరీ అయితే ఏమి, ఎవరైతే ఏమి,
మేడం అన్నా సార్ అయినా ఒకటే, రెండు ఒకటే కదా. మాట్లాడు కదా. మామూలుగా అడిగినా ఎవరండి అన్నా, ఎవరండి అన్నా.
ఒక పేదవాడు ఎక్కడన్నా ఒక చిన్న గుడిసెలు వేసుకుంటే ఇమ్మీడియట్గా పోయి అందరూ కొట్టేస్తారు. ఇంకేదన్నా ఒక చిన్న చిన్న తప్పులు ఆటో వాళ్ళు లేకపోతే ట్రాక్టర్ వాళ్ళు ఏదైనా సిగ్నల్ జంపులు ఇట్లాంటివి ఏదైనా చేసి ఇమ్మీడియట్గా ఫైన్లు ఉంటాయి. ఇట్లాంటి బిల్డర్లు ఎంతసేపు వచ్చేసి మాకు వాళ్ళ సపోర్ట్ ఉంది, వీళ్ళ సపోర్ట్ ఉందని చెప్పేసి ఇరవై అడుగుల రోడ్లలో కనీసం పార్కింగ్ కూడా వదలకుండా వీళ్ళు అక్రమ కట్టడాలు కడతా ఉంటే మాకు వర్షాకాలంలో ప్రధాన సమస్య ఏంటంటే చెత్త. చెత్త వర్షాకాలంలో చిన్న ట్రాక్ ఆటోలు ఆ సందుల్లోకి రాలేవు. పెద్ద ట్రాక్టర్లు వచ్చినప్పుడు అసలు చెత్త తీయడం నాలుగు రోజులకి ఐదు రోజులకు ఒకసారి ఇట్లాంటి సమస్యలు వస్తాయి. కనీసం ఒక నాలుగు అడుగులు ఐదు అడుగులు కొట్టుకు వదిలేసి పది అంతస్తులు కూడా మీరు కట్టుకుంటారా అంటే వదలకుండా ఎంతసేపు అధికారులని మేనేజ్ చేసుకుంటున్నారు, అధికారులు ఇన్ఫ్లుయెన్స్ చేపిస్తున్నారు. మేము ఎవరికైనా లక్ష రూపాయలు ఇస్తే మాకు పర్మిషన్లు ఇస్తారు, ఫైర్ వాళ్ళు మేము మేనేజ్ చేసుకుంటాం అని చెప్పి బెదిరిస్తున్నారు. అది మా అర్జీ అండి.